నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. రైతు పంట సాగులో ఎంత కష్టపడ్డా, ఎన్ని మెళకువలను పాటించినా చివరకు ఆ పంట అమ్ముకునే దగ్గరే అసలు సమస్య ఎదుర్కొంటారు. అందులో ఈ మధ్య సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న రైతుల సంఖ్య పెరుగుతోంది. కానీ మార్కెట్ లేదని రైతులు ఆవేదన పడుతున్నారు. మరి కొంతమంది రైతులు ఇందులోనే అసలైన లాభం ఉందంటున్నారు. మరి ఈ సేంద్రియ ఉత్పత్తులకు మార్కెట్ ఎలా ఉంది, రైతులు మార్కెటింగ్ సమస్య లేకుండా ఎలా ముందుకు సాగాలన్న అంశంపై ప్రకృతి వ్యవసాయ నిపుణులు, భారత్ బి స్వరాజ్ మంచ్ మన ఊరు మన విత్తనం వ్యవస్థాపకులు శివప్రసాద్ రాజు గారు మనతో ఉన్నారు. మరి ఈ అంశంపై మీకేదైనా సందేహాలుంటే స్క్రీన్పై కనిపించే నంబర్స్కు కాల్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం. నమస్తే అండి శివప్రసాద్ గారు, welcome to our studio.
నమస్తే అండి.
ఈ మధ్య కాలంలో ప్రకృతి వ్యవసాయం పైన చాలా అవగాహన పెరిగింది, అవగాహన కల్పిస్తున్నారు కూడా మీలాంటి ప్రకృతి వ్యవసాయ నిపుణులు. అండ్ ఎన్నో రకాల సదస్సులు వస్తున్నాయి. సో దానివల్ల ప్రకృతి వ్యవసాయం అనేది గతంలో కన్నా ఇప్పుడు గణనీయంగా పెరిగింది. మరి పంట ఉత్పత్తులు అనేవి అంతే విధంగా పెరిగాయి. అంటే ప్రకృతి వ్యవసాయంలో పంట దిగుబడి అదే విధంగా ఉంటుందా? దానివల్ల మార్కెటింగ్ కూడా అంతే బాగుంటుందా?
అంటే ఇప్పుడు జనాలకు కావాల్సింది ఏంటంటే మంచి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ కావాలని కోరుకుంటున్నారు మొత్తం అండి ప్రస్తుతానికి.
ఓకే.
అది అవగాహన అయిన తర్వాత దాన్ని చేసేటువంటి యొక్క రైతుల సంఖ్య అనేది ఈ మధ్యలో పెరిగింది. అది మీడియా ద్వారా కానీ, పేపర్ల ద్వారా కానీ మనం ఏం తింటున్నాం, ఎంత విష రసాయనాలు తింటున్నాం అనేది అర్థం కావడంతో కొంతమంది స్వచ్ఛందంగా వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని కూడా వ్యవసాయం వైపు తిరిగి చూసి, తర్వాత రెండోది దీనికి ఉన్నటువంటి డిమాండ్ దృష్ట్యా కూడా రైతులు మారి వ్యవసాయం అనేది ఇప్పుడు గణనీయంగా పెరిగింది. ఒకప్పుడు 2013-14లో ఓ 10%, 5% ఉండేది. ఇప్పుడు ఒక 30% వరకు ఇది కొంచెం పెరిగింది. సాగుదల అనేది పెరిగిందండి మొత్తానికైతే.
ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే వాళ్ళు పండించుకున్నటువంటి పంటను అమ్మే విధానంలో కొంతమంది మార్కెటింగ్ బాగా చేసుకోలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మనం మార్కెట్లో చూసినప్పుడు నిగనిగలాడేటువంటి వేరే పెద్ద పెద్ద వస్తువులే కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
అండ్ వెళ్ళి కూడా మార్కెటింగ్ చేసుకునే టైంలో కూడా కొనుక్కునేది కూడా అలాగే కొనుక్కుంటున్నారు.
అవునండి.
రీటైల్గా కొనుక్కునే వాళ్ళు తక్కువగా వెళ్ళి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా కొనుక్కుంటున్నారు. కొన్ని కొన్ని సంతల్లో కొనుక్కుంటున్నారు. అండ్ పెద్ద ఎత్తున కనుక చూసుకున్నట్లయితే వాటి అవే ఎక్కువగా అమ్ముడుపోతున్నట్టుగా కనిపిస్తుంది. మరి మార్కెటింగ్ విషయంలో వీళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అది చాలా ఇంపార్టెంట్ కదా వీళ్ళకి.
హ్మ్. అయితే ఇక్కడ ఒక మార్కెటింగ్ అనేటువంటి ఒక విషయం దగ్గర వచ్చినప్పుడండి ఒక 2 విషయాలు. ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు మార్కెటింగ్ సరిగ్గా చేసుకోకపోవడానికి గల కారణాలు ఏంటంటే, ఒకటి ఆ రైతు పలానా ఊర్లో పలానా రైతు చేస్తున్నాడు అనేటువంటి ఒక విషయం బయట వాళ్ళకి తెలియదు, మొదటి విషయం. అతడు బయటికి వెళ్ళి స్వతంత్రంగా అమ్ముకోలేడు, రెండో విషయం. ఈ రెండు కారణాలతోటి చేసినటువంటి ఒక రైతు, అక్కడ పండించిన రైతు మళ్ళీ మామూలు మార్కెట్కి వెళ్ళి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
అవును.
ఏంటిదంటే వాస్తవంగా వ్యవసాయ ఎప్పుడు రైతు నిలబడగలుగుతాడు అని అంటే తన ఉత్పత్తిని తాను అమ్ముకున్నప్పుడే, రైతు కూడా వ్యాపారస్తుడిగా మారినప్పుడే రైతు బతికేటువంటి పరిస్థితి ఉందండి ఈరోజు. మార్కెటింగ్ అంటే ఏంటిదంటే ఒక చిన్న విషయం చెప్తాను. మార్కెట్ అనేది ఎక్కడో ఉండదండి, మన చుట్టుపక్కలే ఉంటుంది.
అవును.
మా గురువుగారు ఒక ఆయన ఒక సందర్భంలో ఒక మాట చెప్పారు. అడవిలో కట్టెలు, ఎడారిలో ఇసుక అమ్ముకునేటువంటి హిమాలయాల్లో ఐస్ క్రీమ్ అమ్ముకునేటువంటి వాడే నిజమైన మార్కెటింగ్ చేసుకునేటువంటి వాడు. కనుక వాళ్ళ ఊర్లో వాళ్ళ ప్రాంతంలో ఒకటి ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు దానికి తగ్గట్టుగా ప్రచారం చేసుకోవాలి. ఎప్పుడైతే రైతు నేను పండిస్తున్నాను అందరికీ గర్వంగా చెప్పుకుంటే ఆ ఉత్పత్తిని తీసుకోవడానికి ఎంతోమంది వస్తారు. కానీ అతడు పండించేది పక్క పొలం వాడు కూడా తెలియనప్పుడు ఎవరు వెళ్ళి అతడి దగ్గర కొనుక్కుంటారు? అది మొదటి కారణం. రెండోది వచ్చేసి దీనికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ అనేది ఎక్కడ లేదు. ఈరోజు పల్లీలు పండిస్తే, కూరగాయలు పండిస్తేనో హైదరాబాద్ మోండా మార్కెట్లోనో లేకపోతే దిల్సుఖ్ నగర్లో ఎక్కడో అమ్ముకుంటాం, దానికి ఒక ప్లేస్ ఉంది కనుక అక్కడికి తీసుకొచ్చి అక్కడ పెడతారు. కానీ నిజంగా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఏదో ఒక వేదిక ఉంటే ఆ వేదిక దగ్గరికి అన్ని ఉత్పత్తులు కూడా రాగలుగుతాయి, దానికి ఒక ధర అనేది ఉంటుంది. కానీ ఈరోజు ఏంటిదంటే అలాంటి వేదిక లేదనమాట.
లేదు.
సో అలాంటి వేదికను ఏర్పాటు చేయాల్సినటువంటి ఒక బాధ్యత గవర్నమెంట్ దగ్గర ఉంది. మేము ఆర్గానిక్ చేసినటువంటి వాళ్ళకి మార్కెట్ ఏర్పాటు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాను, అది ఎంతో కొంతమందికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ పెద్ద మొత్తంలో చేసేటువంటి వాళ్ళు ఎక్కువ, రైతులు ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు ఇలాంటి వ్యవస్థలు అనేది పర్ఫెక్ట్గా నిర్మాణం చేసినప్పుడు మాత్రమే దీనికి వాళ్ళు వాళ్ళకి ఏంటిదంటే మార్కెట్ చేసుకోవడానికి న్యాయం జరుగుతుంది మొత్తం అంతా కూడా. అయితే ఇదే విధానం లోపల చాలామంది చాలా రకాలుగా కొంతమంది ప్రముఖ వ్యక్తులు, సంస్థలు కానీ వాళ్ళు మార్కెట్ చేసుకోవడానికి కూడా వాళ్ళ వంతు ప్రయత్నంగా వాళ్ళు సహకరిస్తున్నారు ఈరోజు రేపు మొత్తం.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్స్లలో చూస్తే పెద్ద పెద్ద మార్కెట్లో వీళ్ళకు కూడా సపరేట్ ప్లేస్ అంటూ ఉంటుందేమో కదండి.
లేదండి, అలాంటి విధానం అనేది ఎక్కడ లేదు. ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా మార్కెటింగ్ అనేది ఒక ఈ ఆర్గానిక్ ప్రపంచం, ఆర్గానిక్ అనేది ఎలా అయిపోయిందంటే ఇది ఒక మాఫియా లాగా అయిపోయింది వాస్తవంగా చెప్పాలంటే కూడా. ఎక్కడ కూడా రైతు పండించిన దానికి సపరేట్ మార్కెట్ విధానం, సపరేట్ వ్యవస్థ అనేది ఎక్కడ లేదు వాస్తవంగా అయితే. మీరు అన్నట్టు
మామూలుగా ఇప్పుడు ఒక్కొక్క ఏరియాస్ చూసుకున్నట్లయితే ఒక స్టోర్ కనిపిస్తూ ఉంటుంది, చిన్న స్టోర్ అవుట్లెట్ లాగా. అందులో ఇక్కడ ఓన్లీ ప్యూర్ ఆర్గానికే ఉంటాయి, పొలిమేరా అని రకరకాల పేర్లతో, అంటే వీళ్ళంతటా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నాయి అనుకుంటాను.
అయితే కొన్ని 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 ఓకే అండి,
కాలర్ని తీసుకున్న తర్వాత దానికి సమాధానంగా మాట్లాడుకుందాం. రాజుగారు వరంగల్ నుంచి ఉన్నారు. రాజుగారు
నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
సార్ మీకు అభినందనలు సార్.
నమస్తే అండి, thank you.
Sir మీకు అభినందనలు. ఒక రకంగా చెప్పాలంటే అంతరించిపోతున్నటువంటి ప్రకృతిలో సహజ సిద్ధమైనటువంటి వరి వంగడాలను సేకరించి ప్రజలకు కానీ రైతులకు, మెయిన్గా ప్రకృతి వ్యవసాయ రైతులకి అందించడం హర్షణీయం సార్.
సార్
సార్ ఇప్పుడు మార్కెటింగ్ సమస్య వచ్చేసి సార్, నేను తొలిసారిగా నవారా పండించి చాలా ఫేస్ చేశాను, ప్రాబ్లమ్స్ వచ్చాయి.
ఓకే అండి.
దాన్ని మార్కెటింగ్ చేసుకోలేకపోయాను. తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి అంబి మోర్ దేశీ విత్తనాన్ని పండిస్తున్నాను సార్.
ఓకే అండి.
పంట అయితే పండించగలుగుతున్నాం కానీ సరైన మార్కెట్ని వెతుక్కోలేకపోతున్నాం. దీనికి మీ వద్ద ఏమైనా సలహాలు దొరుకుతాయా సార్?
ఒకటండి, తప్పకుండా తప్పకుండా. ఇదే వరంగల్ లోపట ఇదే నవారా వేసి ఒక 1500 కేజీలు అమ్ముకోలేక మొత్తం అంత కోళ్ళకు కూడా వేసినటువంటి వాళ్ళు ఉన్నారండి. కారణం ఏంటిదంటే మీరు పండిస్తున్నారు, పండించింది అనేటువంటి ఒక విషయం ఎవరికీ తెలియకపోవడం మొదటి కారణము. తర్వాత రెండోది రైతులది కూడా తప్పు ఉందండి దీని లోపట. ముఖ్యంగా ఉన్నటువంటి యొక్క ప్రొడ్యూస్ అనే దాన్ని మనము దీనికి ఒక స్థిరమైనటువంటి ఒక ధర అనేది అందరికీ అందుబాటులో లేనటువంటి ధరలు అయిపోయినాయి. ఈరోజు బియ్యం కొనాలి, నవారా బియ్యం కొనాలంటే 100-150 రూపాయలు చెప్తున్నారు మొత్తం అంతా కూడా. అది ఎందుకు అంత రేటు పెట్టాల్సినటువంటి అవసరం లేదండి. దాన్ని తగ్గించుకొని ఒక 70, 80, 90 రూపాయలకు అమ్మగలిగినప్పుడు ఎక్కువ మొత్తం లోపల అందరు తీసుకుంటారు. ఎవరో ఒక ఉదాహరణకు చెప్పాలంటే కొంతమంది పర్సన్స్ ఉన్నారు, మొత్తం మేము వాళ్ళకు విత్తనం ఇచ్చాం, తీసుకున్నాం, తర్వాత డిమాండ్ ఉందంటే బయట 200 అమ్ముతున్నారు, మేము 150 అంటే వాళ్ళు ఎక్కడ తీసుకుంటారు, ఎంతమంది తినగలుగుతారు? ఒక 10 కేజీలు తినే వ్యక్తి కూడా కేజీ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక ప్రొడ్యూస్ని స్థిరమైనటువంటి ఒక ధరకు ఒక పద్ధతి ప్రకారం న్యాయబద్ధంగా మనం అమ్ముకున్నప్పుడు మాత్రమే అది మార్కెట్లో వినియోగదారుల దగ్గరికి ఎక్కువ చేరగలుగుతుంది. మనము ప్రకృతి వ్యవసాయంలో పండించాం, దానికి గిట్టుబాటు ధర అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం పండించిన దానికి మార్కెట్ దానికంటే ఒక 20% నుంచి 30%, 40% ఈ రేషియో లోపల వేసుకొని మనం అమ్ముకోగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని కూడా మనం పండించినటువంటి దాన్ని బల్క్లో అమ్ముకునేటువంటి ఒక అవకాశం ఉంది. ధరలు ఎక్కువగా ఉండడం కారణంగా ఏంటిదంటే చేసేటువంటి వ్యవసాయం లోపట మనం 10%, 20% కూడా ఎక్కువగా అమ్ముకోలేకపోతున్నాం. కనుక ఖచ్చితంగా మీకు అలాంటి సమస్య ఉంటే మీకు దీనికి ఇందాక క్వశ్చన్ అడిగారు కదా, అయితే దీనికి సంబంధించి కూడా మనకి ఒక వ్యవస్థ అనేది ఇప్పుడు హైదరాబాద్ లోపల ఒక వ్యవస్థ నిర్మాణం అయింది మొత్తం. ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణకి కానీ ప్రకృతి వ్యవసాయం లోపల పండించినటువంటి ఒక ఉత్పత్తులకు ఒక వేదిక అనేది నెలకొల్పడం జరిగింది. ఇప్పుడు మొత్తం అంతా 360 లైఫ్ అనేటువంటి ఒక ఫౌండేషన్ ద్వారా రైతులు పండించినటువంటి ఒక ఉత్పత్తులన్నీ తీసుకొని దాన్ని మార్కెట్ చేసే విధంగా ప్లాన్ చేశారు మొత్తం అంతా కూడా. మీకు కావాలంటే నేను వారి యొక్క నెంబర్లు, వాళ్ళ ఫౌండేషన్ నెంబర్లు కూడా నేను మొత్తం అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు వాళ్ళని కాంటాక్ట్ చేస్తే విత్తనం ఇస్తారు, తర్వాత తిరిగి వాళ్ళు తీసుకుంటారనమాట. ముఖ్యంగా ఏంటిదంటే ప్రకృతి వ్యవసాయం లోపల ఎవరు తీసుకుంటారు, ఎక్కడ తీసుకుంటారు, ఎంతకు తీసుకుంటారు అనేటువంటి యొక్క ఈ ఏంటిది సమాచారం అనేది లేదు. కావలసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అడిగేటువంటి వాళ్ళు, నాకు బియ్యం కావాలి, పప్పులు కావాలి, పండించినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరిని కమ్యూనికేట్ చేసేటువంటి ఒక వ్యవస్థ అనేది లేదు.
అవును,
తినడానికి రెడీగా ఉన్నారు, అమ్మడానికి రెడీగా ఉన్నారు, పండించడానికి, కానీ ఇద్దరిని కలిపి సమన్వయం చేసేటువంటి యొక్క వ్యవస్థలు అనేది లేదనమాట. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం ఈరోజు ఎంత పెరుగుతుందో దానికి సంబంధించి మార్కెటింగ్ వ్యవస్థను కూడా అంతే ప్రచారం చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది. ఎందుకంటే వ్యవసాయం చేయడంలోనే కాదండి గొప్పతనం, దాన్ని రూపాయి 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 చూసుకొని అమ్ముకున్నప్పుడు మాత్రమే ఆ యొక్క రైతు వ్యవస్థ అనేది, రైతు అనేది ఆర్థికంగా గట్టిగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. కాలర్ ఉన్నారండి, గోపాలం రాజేంద్ర నగర్ నుంచి. గోపాలం గారు
నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు దిగుబడి కొద్దిగా తక్కువ ఉంటుందండి.
అవునండి.
న్యూట్రిషనల్ ఎబిలిటీ మామూలుగా కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడి మనకి ఏది వస్తుందో, అలాగే ప్రకృతి వ్యవసాయంలో ఏది వస్తుందో రెండింటికి కంపారిజన్ అయితే చేయలేదండి, ఇంతవరకు స్టడీ చేయలేదు. ఆ స్టడీ చేస్తే ప్రకృతి వ్యవసాయం ద్వారా మనం పండించింది దానికి ఏమో పాపులారిటీ పెరుగుతుంది. అదండి నా ఉద్దేశం.
అవునండి, మీరు అన్నది మంచి విషయమే. ఆల్రెడీ దాని మీద కూడా మేము మొత్తం వర్క్ చేస్తున్నాం. మొత్తం అంతా కూడా సైంటిఫికల్గా కూడా ప్రతి పండించినటువంటి యొక్క ఉత్పత్తిని మన దగ్గర ఒక నవారనో బ్లాక్ రైస్ ఇంకో రైస్ ఉన్నది ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఒక ఉత్పత్తి ఏదైతే ఉందో. అయితే వినియోగదారులకు కూడా ఈరోజు ఒక చిన్న విషయం చెప్తాను మీకు. మనం తీసుకునేటువంటి ఒక చాక్లెట్ కానీ ఒక బిస్కెట్ ప్యాకెట్ మీద కూడా వెనుక కూడా వాళ్ళు క్లియర్గా రాసి ఉంటుంది మొత్తం అంతా కూడా. ఈ దాంట్లో జింక్ ఇంత ఉంది, ఐరన్ ఇంత ఉంది, ప్రోటీన్ ఇంత ఉంది, లేదంటే ఫైబర్ ఇంత ఉందో, లేకపోతే దీంట్లో ఇతరత్ర విషయాలు. అయితే ప్రకృతి వ్యవసాయంలో మనం పండించినటువంటి ఒక ఉత్పత్తులకు కూడా మనము నా యొక్క ఆహారం నేను పండించినటువంటి ఒక ఉత్పత్తి లోపల ఇన్ని రకాలైనటువంటి ఒక పోషకాలు ఉన్నాయనేటువంటి విషయం ఆ రికార్డు తీసుకొని మొత్తం అంతా కూడా మనం అమ్మేటువంటి ఒక ప్యాకింగ్ పైన దీన్ని ముద్రించి అమ్మగలిగితే, రైతు వారీగా మనం దాన్ని చూపించగలిగితే ఎంతోమంది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా చాలా తక్కువ రేట్లో అయిపోద్దండి మొత్తం అంతా కూడా. మేము ఈరోజు నవారా మీద చేసాం మొత్తం అంతా. నవారా అరే తింటే షుగర్ మీద తగ్గిపోతుందని చాలామంది అన్నారు. నవారా మీద వేరే రైస్ల మీద కూడా చేయడం జరిగింది. దాంట్లో నిజంగా వాస్తవంగా చెప్తే చాలా అద్భుతమైనటువంటి మెడిసినల్ గుణాలు ఉన్నాయి, బయట దాంట్లో లేదు. మేము చూపిస్తున్నాం కూడా జనాలకు, అయ్యా ఇది తింటే ఇది బాగుంటుంది, ఇదిగోండి ఆ సైంటిఫికల్గా ఉన్నటువంటి ప్రూఫ్ అనేటువంటి చెప్పడంతో వాళ్ళు తిన్నటువంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ తింటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మార్కెట్ ఈరోజు ఉన్నదండి, విపరీతమైన మార్కెట్ ఉంది.
మార్కెట్.
ఈరోజు నవారా ఒక ఎగ్జాంపుల్గా మార్కెట్ అనేటువంటి ఒక విషయానికి తీస్తే మన ఊరు మన విత్తనం అనేటువంటిది మా గుంటూరు లోపల ఒక వ్యవస్థ నెలకొల్పాం. ప్రతిరోజు కనీసం 5-6 క్వింటాలు బియ్యం అక్కడి నుంచి వెళ్తాయి మొత్తం అంతా. ఆ ఊర్లో ఒక 70-80 ఎకరాలు పండించేటువంటి రైతులందరూ కూడా అక్కడ అమ్ముకుంటున్నారు. తర్వాత కొన్ని వందల మంది దగ్గర రైతుల దగ్గర నుంచి తీసుకొని ఈరోజు అక్కడ అమ్ముతున్నారు మొత్తం అంతా షార్టేజ్. అయితే అక్కడ ఒక స్థిరమైనటువంటి ఒక ధర, తక్కువ ధరకి, రీజనబుల్ ధరకి అక్కడ అమ్ముకునేటువంటి ఒక విధానం ఉంది. తర్వాత ఈ రైస్లో ఇలాంటి గుణాలు ఉన్నాయనేటువంటి చెప్పడం ద్వారా వాళ్ళు వండుకునేటువంటి విధానం కూడా తెలిసి ఉండాలి. ఇలాంటిది ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఉత్పత్తులు అన్నీ అవగాహన చేయడంతో కనీసం ఒక 300-400 మంది ప్రతి నెల వచ్చి అక్కడి నుంచి తీసుకు వెళ్తూ ఉంటారు. కనుక ఇక్కడ ఏంటంటే ఒక గ్రూపుగా ఏర్పడి రైతులందరూ కూడా ఎప్పుడైతే ఒక గ్రూప్గా ఏర్పడి అందరూ ఐకమత్యంగా ఉండి వారి యొక్క ఉత్పత్తిని జనాలకు తెలిసే విధంగా దాన్ని ప్రచారం చేసినప్పుడు మాత్రమే ఈ వ్యవసాయ విధానం, ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులు అన్నీ కూడా చాలా క్లియర్గా అమ్ముకోవచ్చు మొత్తం అంతా కూడా.
ఇప్పుడు సేంద్రియ పద్ధతి పైన చాలామందికి అవగాహన కలిగింది, పంటలు పండిస్తున్నారు. అంతే విధంగా అదే తినాలి అని చెప్పేసేసి ఒకవైపు కస్టమర్స్ కూడా, వినియోగదారులు కూడా సేంద్రియ పంటల వైపే మొగ్గు చూపుతున్నారు. కానీ దీన్ని ఆసరాగా చేసుకొని నార్మల్ పంటలను కూడా ఇవి సేంద్రియ పద్ధతుల్లో పండించినటువంటి పంటలే అని చాలామంది క్యాష్ చేసుకుంటున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అవును.
అయితే అసలు ఎలా ఒక వినియోగదారుడి, సగటు వినియోగదారుడికి ఇది సేంద్రియ పద్ధతి ద్వారా పండించిందా లేదంటే రసాయన పద్ధతి ద్వారా పండించిన పంట అని ఎలా తెలిసేది?
చాలా మంచి విషయం అడిగారమ్మా. అయితే ఈరోజు పరిస్థితి ఏంటంటే, చిన్న ఒక ఉదాహరణతోటి మీకు చెప్తాను నేను. దీంట్లో ఉన్నటువంటి మోసాలు ఏ విధంగా ఉంటాయంటే, నేను మొన్న తమిళనాడు నుంచి కొన్ని రైసులు తెప్పించాను, మొత్తం శాంపుల్గా ఎలా ఉంటాయి, దాన్ని ఎలా కుకింగ్ క్వాలిటీ చూద్దామని. అయితే తెప్పించిన తర్వాత నాకు పార్సల్ వచ్చింది, ఇంట్లో పెట్టేసి సరే రోజు ఒకటి వండమని చెప్పాను. దాంట్లో ఒక రోజు ఒకటి శాంపుల్ చూసా, రెండో రోజు మూడో రోజు సేమ్ రైస్ వస్తుంది మొత్తం. నేను గమనించలేదు ఆ టైం లోపల. మళ్ళీ డౌట్ వచ్చి ఏంది ఇదే వస్తుందని చూస్తే దాని మీద ఒకటే రైసు, ఇది మాపిల్లే సమ్మ అంటాడు, ఇదే నవారా అంటాడు, ఇదే అని పేర్లు మారుస్తున్నారు, రైస్లు అదే పెడుతున్నారు, బీభత్సమైన రేట్లు ఉన్నాయి, ఒకటే రైసు.
ఓ
అదొకటి కారణం. రెండోది ఏంటిదంటే, హైదరాబాద్లో కూరగాయలు పండించేటువంటి న్యాచురల్ ఫార్మింగ్ లోపల మేము అన్నీ తిరుగుతూ ఉంటాం కదా, ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. షాపులు మాత్రం వందలు ఉంటాయి, కానీ షాపులో అన్ని రకాల కూరగాయలు అన్నీ దొరుకుతాయి దాని లోపల, కానీ పండించే రైతు లేదు. అక్కడికి వెళ్ళి అడిగితే వ్యవస్థ ఎట్లా అంటే, నాకు బెంగళూరులో కూడా వేరే వ్యవస్థలు ఉన్నాయి, తమిళనాడులో వ్యవస్థలు ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి మొత్తం అంతా కూడా. మనం విజయవాడ వెళ్ళి అడిగితే బెంగళూరు నుంచి వస్తాయి లేదా హైదరాబాద్ నుంచి వస్తాయి. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు అడిగితే బెంగళూరు నుంచి వస్తాయి, అక్కడ వస్తాయి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, అందరూ బెంగళూరు అంటారు, బెంగళూరులో అడిగితే మీకే దొరుకుతున్నాయి కదా అంటే, బెంగళూరులో ఎవరు సార్ పండించే వాళ్ళు చెప్పండి నాకు అంటారు. బెంగళూరుకి మళ్ళీ హైదరాబాద్ నుంచి వస్తాయని చెప్తారు. అంటే ఇక్కడ వినియోగదారులు ఖచ్చితంగా వినియోగదారుల దగ్గర అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క మోసాలు అనేది ఆగగలుగుతాయండి. మొత్తం ఉత్పత్తులు అనేది కూరగాయల దగ్గర చాలా మీరు అన్నటువంటి చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి బయట మార్కెట్లో తీసుకొచ్చి. అంటే ప్రతి ఒక్కరు చేస్తున్నారని చెప్పలేము, చాలా పర్సెంటేజ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది.
పర్సన్.
ఎందుకంటే మీరు వినియోగదారులుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక షాప్కి వెళ్ళి మీరు అక్కడ తీసుకునేటువంటి ప్రోడక్ట్ ఉన్నప్పుడు క్వశ్చన్ చేయండి, ఈ యొక్క ప్రోడక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ రైతు దగ్గర నుంచి వస్తుంది. 10 రూపాయలు ఉన్నటువంటి కూరగాయని 100 రూపాయలకు అమ్ముతున్నప్పుడు మీరు అంత రేటు పెడుతున్నప్పుడు ఆ రైతు ఎవరు, ఆ రైతు ఫోన్ నెంబర్ ఇవ్వండి అని ఖచ్చితంగా క్వశ్చన్ చేసినప్పుడు మాత్రమే ఈ అన్నీ కూడా మోసాలు ఆగుతాయండి. ప్రతి ఒక్కరు అని కాదు, కొంత వ్యవస్థ అనేది ఇట్లా తయారైంది. అయితే మీరు వినియోగదారులుగా ఇక్కడ మీరు ఇది ఎలా గుర్తుపట్టాలి, అసలు ప్రకృతి వ్యవసాయంలో పండిందా లేదా అనేటువంటి విషయం తెలుసుకోవాలంటే మీకు చాలా సింపుల్ అండి. మొదటిది, దీని యొక్క నిల్వ సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక వారం 10 రోజులు పెట్టిన ఆ యొక్క పండు కానీ కాయ కానీ ఏది కూడా పాడవదు. దానికి న్యాచురల్గా ఉండేటువంటి ఒక ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది. టమాటా టమాటా వాసన వస్తుంది, బెండకాయ బెండకాయ వాసన. అదే మామూలు మార్కెట్లో తెచ్చుకుంది ఎటువంటి వాసన రాదు, రాయిలాగా అలాగే ఉంటుంది మొత్తం. కీపింగ్ క్వాలిటీ బాగుంటుంది. తర్వాత రెండోది వాసన బాగుంటుంది. తర్వాత రుచిలో కూడా చాలా గుర్తుపట్టవచ్చు మనమంతా. ఆ రుచిలో అనేది మీరు రెగ్యులర్గా తినేదానికి దీనికి తేడా ఉంది. ఆ రుచి లేదనుకోండి, అది ఖచ్చితంగా అది న్యాచురల్ ఫార్మింగ్లో పండించింది కాదనమాట. ఈ మూడు ఉన్నప్పుడు మాత్రమే రైతు వారీగా గుర్తుపట్టవచ్చు మనం.
ఓకే, కాలర్ ఉన్నారండి మొయినాబాద్ నుంచి వెంకట్రామరెడ్డి గారు. వెంకట్రామరెడ్డి గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి.
నమస్కారం అండి, అడగండి మీ ప్రశ్న ఏంటో అడగండి.
నమస్తే మేడం, నేను ప్రసాద్ సార్ గారితో మాట్లాడాలి.
అయ్యా చెప్పండి.
Sir good morning sir.
నమస్తే అండి.
నా పేరు వెంకటరామరెడ్డి, మొయినాబాద్ నుండి మాట్లాడుతున్నాను. మెయిన్ గా ఏంటంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మనం మీరు చేస్తున్నది అద్భుతం, అమోఘం సార్. మేము చాలా మీ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాను.
సార్.
మాది షాబాద్ మండల్, యాక్చువల్లీ సోలిపేట గ్రామం.
ఓ సోలిపేట, ఓకే.
నేను ఒకసారి మీతోటి కలవాలనుకుంటున్నాను. షాబాద్ మండలంలో 2-3 సార్లు చూశాను, 2 ఎకరాల పొలంలో ప్రకృతి వ్యవసాయాన్ని.
అవునండి.
ఇంకోటి మెయిన్ గా ఇప్పుడు మనం ప్రకృతి సిద్ధంగా పండిస్తున్న పంటలను మనం మార్కెటింగ్ చేసుకోవడానికి ఒక సర్టిఫైడ్ అనేది చాలా మందికి అవగాహన లేకుండా పోతుంది సార్.
అవునండి.
నేను అది ఒకటి కాన్సెప్ట్, అది మీరు చేస్తున్నారనుకో దానికి కూడా ఇంకా పాపులర్ కావాలి. ఇంకోటి మీ క్షేత్రాన్ని ఒకసారి దర్శించాలనుకుంటున్నా. ఇంకోటి ఈ బీపీ షుగర్ తగ్గించే నవారా ఏదైతుందో కొద్దిగా అందుబాటులో మన ఏరియాలో ఎక్కడ ఉంటాయి అనేది ఒక ఇన్ఫార్మ్ చేస్తే మాకు అవసరం సార్.
ఓకే అండి, తప్పకుండా.
అందు గురించి అని కాల్ చేశాను నేను.
మంచి క్వశ్చన్ అడిగారండి. ఒకటి, దీనికి సర్టిఫైడ్ అవసరమా లేదా అనేటువంటి మొదటి విషయం మన కాలర్ అడిగిన దాని లోపట. అయితే ప్రకృతి వ్యవసాయం లోపట వాస్తవంగా అయితే ఈ సిస్టమ్ ఇప్పుడే గవర్నమెంట్ నుంచి వస్తుంది, ప్రైవేట్ వ్యవస్థలు ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థ అనమాట.
అవును.
ఏది బయట వేరే వేరే కంపెనీలు ఉన్నాయన్నమాట సర్టిఫైడ్ చేయడానికి. అయితే ఒక చిన్న రైతు, ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతు ఒక 10,000 20,000 రూపాయలు ఉంది సంవత్సరానికి వచ్చేసి మొత్తం. అది తీసుకెళ్ళి నిజంగా ఇలాంటి వ్యవస్థ బలంగా ఉన్నప్పుడు 10 కాకపోతే 15,000 రూపాయలు పట్టొచ్చు. కానీ ఇతడు 15,000 రూపాయలు 20,000 రూపాయలు ఎకరానికి పెట్టి దాన్ని మళ్ళీ మామూలు మార్కెట్కో అంత అవకాశం లేనప్పుడు, అమ్ముకోలేనటువంటి పరిస్థితి లేనప్పుడు ఎన్ని సర్టిఫికెట్లు ఉన్నా కానీ మనకు వృధా అండి మొత్తంగా.
అవును.
అయితే గవర్నమెంట్ కూడా కొంత ఎంకరేజ్ చేస్తుంది, అతి తక్కువ రేట్లో 1000 1500 రూపాయల లోపట ఈ ఏది ఇతడు పండిస్తున్నటువంటి ఉత్పత్తులు కానీ అతడు భూమి కానీ ఎటువంటి కాలుష్యం లేకుండా పండింది అనేది ఒక నిర్ధారణ చేసి తీసుకుంటున్నారు. కనుక ప్రకృతి వ్యవసాయంలో చేసేటువంటి వాళ్ళందరూ వీలైతే మీ యొక్క గవర్నమెంట్ నుంచి దొరికేటువంటి సర్టిఫైడ్ ఏదైతే ఉందో దానికి అప్లై చేసుకొని దాన్ని తీసుకోండి, మొదటి విషయం. దీనివల్ల కూడా మనకి భవిష్యత్తు లోపల ఉపయోగం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి లేకపోయినా భవిష్యత్తు లోపల ఇది అమెరికాలోనో లేకపోతే వేరే దేశాల లోపల మొత్తం అంతా ఇది చాలా పాపులర్. ఆర్గానిక్ చేస్తున్నారంటే ఒక సర్టిఫైడ్ ఇది చాలా క్లియర్గా మొత్తం అంతా కూడా వాళ్ళు ప్రొఫార్మ్ ఒకటి ఉంటుంది, అవన్నీ చూసిన తర్వాత అన్ని టెస్ట్ చేసిన తర్వాతనే వాళ్ళ యొక్క ఉత్పత్తులకి వాళ్ళకి ఆ సర్టిఫికేట్ ఇస్తున్నారు. అయితే మీరు ఇందాక అడిగినట్టు నవారా అనేది మన రాష్ట్రంలో పండిస్తున్నారు, కానీ వాస్తవంగా దీని యొక్క రెండు కారణాలు ఉండేయండి. ఒకటి ముఖ్యంగా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక కానీ, ఒరిస్సాలో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, మన ఈ తెలంగాణ లోపల ఎన్ని షాపులు ఉన్నాయి మొత్తం అంతా కూడా ప్రతి ఒక్క ఒక్కొక్క షాపు ప్రతి ఒక్క రైతు దగ్గర తీసుకోగలిగితే ఎక్కడ ఏ ఉత్పత్తి అనేది ఎక్కడ కూడా మిగలదు. ఈ ఉత్పత్తులన్నీ కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేది కేవలం 20% 30% మాత్రం ఉంటే బయట నుంచి వస్తున్నాయి మొత్తం అంత ఉత్పత్తులు. అది ఎవరు పండిస్తున్నారో ఏం పండిస్తున్నారో తర్వాత పక్కన పెడితే కారణం ఏంటిది అని అంటే ఈరోజు మనకు మన దగ్గర దొరికేది 100 రూపాయలు ఉంటే వాళ్ళ దగ్గర దొరికేది 60 రూపాయలకే దొరుకుతున్నాయి మనకి మొత్తం అంతా కూడా.
ఓకే.
సో అక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది. అది కూడా మేజర్ కారణం.
కారణం.
మార్కెటింగ్ లోపట మన రైతుల దగ్గర వాళ్ళు పండించిన ఉత్పత్తి అమ్ముకోకపోవడానికి కారణం ఏంటంటే మనం 100 రూపాయలు మనం అమ్ముతున్నాము, వాళ్ళేమో అక్కడి నుంచి 50 రూపాయలు 60 రూపాయలకు అమ్ముతున్నారు, వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. కానీ ఇక్కడ రైతు వారీగా నేను ఒక రైతుగా నేను చెప్పేది ఏంటంటే ఆశ ఎక్కువైపోయిందండి రైతులకి. ఏమైందంటే ఇన్ని రోజులు అక్కడ 10 రూపాయలకు అమ్ముకున్నారు, ఈరోజు నేను దీన్ని 10 రూపాయలకు అమ్మకూడదు, 100 రూపాయలకి అమ్మాలని కూర్చొని పెట్టుకొని అక్కడనే పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు మొత్తం అంతా. ఈ యొక్క ఆశ అనేది, అత్యాశ అనేది ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరం. దాని నుంచి ఏంటంటే వ్యవస్థని పాడైపోద్ది మొత్తం అంతా కూడా. కనుక రీజనబుల్ ధరలకి సాధారణమైనట్టు అందుబాటులో ఉండే విధంగా ఒక 20% 30% వేసుకొని అమ్మండి, ప్రతి ఒక్కటి కూడా అందుబాటులోకి వస్తుంది మొత్తం అంతా కూడా.
ఓకే, కాలర్ ఉన్నారండి మఠంపల్లి నుంచి నరసింహమూర్తి గారు.
ఓకే,
నరసింహమూర్తి గారు
నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇది మేడం గారు, ఇది ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం మనం అంటున్నాం కానీ ఇప్పుడు రైతులు మరి ఇప్పుడు యూరియా కోసం అంతమంది జనాలు అట్లా నిలబడ్డారు. అదంతా వరిలో మనం నిజంగా మౌలికమైన మార్పు తీసుకురానంత వరకు ఈ సేంద్రియ వ్యవసాయం ఇంకా ఇంకా విస్తృతం కావాలనేది నా అభిప్రాయం. దాన్ని మనం చేయలేకపోవటానికి కారణం ఏంటంటే ఈ వరి విధానంలో ఈ నీళ్లు ఎక్కువ వాడటం వల్లే సేంద్రియ వ్యవసాయం ఎక్కువ పరిడవిల్లట్లేదండి. దాన్ని ఎక్కువ చేయాలంటే మనం శ్రీవరి సేద్యంలోకి వ్యవస్థ పూర్తి స్థాయిలో మారినంత వరకు ఈ సేంద్రియ వ్యవసాయం అనేది ఏదో ఊరికి అట్లా మనం అంటున్నట్లు ఉంటుంది తప్ప దాన్ని పూర్తి స్థాయిలో మార్చడం అనేది శ్రీవరి సేద్యం వల్ల మాత్రమే మనం అది మార్పు చేయగలం అనేది నా అభిప్రాయం అండి.
మార్కెటింగ్ పైన మీకున్న సందేహాలు అడగండి సార్.
అందుకని దీన్ని
మార్కెటింగ్ పైన, వ్యవసాయం కాదు, ఈరోజు మేజర్ విషయం అదే.
మేడం, అవును సార్, అసలు మూలం అసలు ఇప్పుడు ఎక్కువ మంది మనం వరి ధాన్యం తినేది వరి అన్నం, అది మార్కెటింగ్ అంటారు. ఈ రసాయనిక వ్యవసాయంలో వచ్చిన ఈ పదార్థాలే అమ్ముతున్నారు. కానీ మనకు సేంద్రియ వ్యవసాయం అనేది నా మాత్రం అనేది అక్కడ అర్థమైతూనే ఉంది. దాన్ని మార్పు చేయాలంటే మనం ఈ వరిలో వరి సాగు విధానంలో మార్పు లేనంత వరకు ఇక ఏదో ఊరికి మనం ఏదో ఇట్లా టీవీలలో చెప్పుకోవటానికే తప్ప నిజమైన మార్పు చూడాలంటే శ్రీవరి సేద్యంలోనే
ఓకే
ఓకే అండి, కరెక్టే అండి మీరు అన్నది.
అది సాధ్యం అవుతుందండి అని చెప్పి.
అయితే రైతులు కూడా ఈరోజు ఏంటంటే పాత పద్ధతులే పాటించడం ద్వారా కూడా ఏంటంటే దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంది. మీరు అన్నట్టుగా ఇప్పుడు శ్రీవారి అనేది అందరూ ప్రతి రైతు దాదాపుగా నూటికి ఒక 40% 50% వరకు అందరూ కూడా శ్రీ విధానంలో సాగు చేస్తున్నారు. దాని నుంచి కూడా అద్భుతమైనటువంటి ఒక ఫలితాలు ఆశిస్తూ దిగుబడి కూడా పెంచుకుంటున్నారండి. అయితే ఇక్కడ కూడా మీరు అన్నట్టు ముఖ్యమైన విషయం ఏంటంటే ఉన్నటువంటి ఒక ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకి ఉన్నటువంటి దాని లోపట ఎలాంటి ఆధునిక పద్ధతులు ఉన్నాయో అలాంటి ఆధునిక పద్ధతుల లోపట మనం వ్యవసాయం చేసినప్పుడు మాత్రమే రైతు వారీగా 2 రూపాయలు మిగలడానికి అవకాశం ఉంది. పాత పద్ధతుల లోపట మూస పద్ధతుల లోపట చేస్తే మాత్రం మనకి ఎటువంటి గిట్టుబాటు కాదు కదా, దానికి కలుపుగుళ్ళకు కూడా రావండి వ్యవసాయ పద్ధతులు. కనుక రైతు వారీగా కూడా కొంత అవగాహన తెచ్చుకొని వాళ్ళు ఆధునిక పద్ధతులు ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా చేసుకుంటే మాత్రమే మనకి గిట్టుబాటు కావడం జరుగుతుంది ఏదైనా.
ఓకే అండి, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అంటే ఇంతకుముందు మాట్లాడింది అంగట్లో దొరికేటివి కూడా చాలామంది అంగడికి వెళ్ళి ఎందుకు కొనుక్కోవాలనుకుంటే ఫ్రెష్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి.
<laughs> అవును.
అండ్ కొంతమందికి ఇది సేంద్రియ పద్ధతి ఏమో అనేటువంటి అదితో కూడా కొంటూ ఉంటారు. ఒక్క మాట చెప్పాలంటే ఇప్పుడు ఎక్కడ కూడా దొరికేటువంటి పరిస్థితి మనకు కనిపించట్లేదు. ఒకసారి వినియోగదారుడు మాత్రం చెక్ చేసే అది మీరు చెప్పినటువంటి పద్ధతుల్లో ఏదైతే ఎక్కువ రోజులు ఉంటుంది, సువాసన వస్తుంది అండ్ అది ఈజీగా కూడా తెలుస్తుంది.
తీసుకోవాలి.
అఫ్కోర్స్ హెచ్ఎంటీవీ వాళ్ళకు ఈ యాజమాన్యం కూడా సేంద్రియ పద్ధతిలో ఉన్నటువంటి కూరగాయలని ఎవ్రీ వీక్ ఇస్తూ ఉంటారు.
<laughs> అదే. అవునండి. ఒక వాస్తవంగా అమ్మ, నేను ఒకటి మధ్యలో అన్నాను.
అండ్ నా క్వశ్చన్ ఏంటి అంటే,
అయితే ముఖ్యంగా ఒక విషయం చెప్తా అండి. ఇక్కడ పాలేకర్ గారు ప్రకృతి వ్యవసాయాన్ని పాలేకర్ గారి ద్వారా ఒక 50% పెరిగితే మన హెచ్ఎంటీవీ ద్వారా ఇంకో 50% పెరిగింది వ్యవసాయం అనేది, ప్రకృతి వ్యవసాయం. నిజంగా ఈ యొక్క అభివృద్ధి ఇంత డెవలప్ కావడానికి, రైతులకు ఇంత అవగాహన కలగడానికి హెచ్ఎంటీవీ పాత్ర చాలా కీలకంగా ఉంది. మా రైతులందరి తరపు నుంచి కూడా చైర్మన్ గారికి, హెచ్ఎంటీవీకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకోటి, ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో అంతో కొంతమంది ఈరోజు వాళ్ళ ఉత్పత్తులు అమ్ముకుంటున్నారంటే కూడా కారణం, మేజర్ కారణం ఏంటిదంటే వాళ్ళని వీలైనంత వరకు బయటకు తీసుకొస్తున్నారు. ప్రతిరోజు కొంతమంది రైతులు తీసుకొస్తున్నారు. వాళ్ళకంటూ ఒక వ్యవస్థ నిలబడ్డది ఈరోజు మొత్తం అంతా కూడా. కారణం ఏంటిదంటే ఒక హెచ్ఎంటీవీ అనేటువంటి ఛానల్, తర్వాత ఇతర మీడియా వాళ్ళు కూడా ఎంతో కొంత ప్రచారం చేయడం ద్వారా ఆ రైతు, ఒక రైతు ఈ విధంగా ఈ విధానం లోపల ఈ వ్యవసాయం చేస్తున్నాడు అనేటువంటి విషయం తెలిసి వాళ్ళు మార్కెట్ చేసుకోగలుగుతున్నారండి. మొదటి విషయం అది.
ఓకే, సిటీలో ఎక్కడో ఒక దగ్గర చిన్న అవుట్లెట్స్ కనిపిస్తూ ఉన్నాయి అక్కడక్కడ, అంటే దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు తెచ్చుకొని పాలీహౌస్లోనే ఎలా అలా కొన్ని కొన్ని కనిపిస్తూ ఉన్నాయి.
అవునండి.
అండ్ చాలా ప్లేసెస్లో కాదు, ఎక్కువగా లేవు, ఎక్కడో ఒక దగ్గర మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి.
అవునండి.
అండ్ మరి ప్రభుత్వం నుండి ఎటువంటి ప్రోత్సాహం ఉంటే బాగుంటుంది అంటే ముఖ్యంగా మార్కెటింగ్కి సంబంధించి అనేది ఫైనల్గా?
అయితే ఒక 2-3 విషయాలండి దీని లోపట. గవర్నమెంట్ నుంచి రైతులకు ఎటువంటి సబ్సిడీలో ఇంకోటి అవసరం లేదండి. మొదటి విషయం చెప్తున్నాం. రైతు బంధు పథకం కింద 5,000 10,000 ఇవ్వాల్సిన అవసరం లేదు. వాస్తవంగా నిజంగా రైతుకి ఏమైనా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీరు న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినటువంటి రైతులకు 5,000 10,000 ఇస్తా అన్నారు. ఎవ్వరూ రైతుకి ముష్టి వేయాల్సిన అవసరం లేదండి. రైతును నిలబెట్టాలంటే మీరు ఆ యొక్క 5,000 ఇస్తా అన్నారు కదా, ఆ 5,000 రూపాయలు కూడా వాళ్ళు అమ్ముకునేటువంటి ఒక ప్రొడ్యూస్ ఏదైతే ఉందో, ఈరోజు నేను ఒక 5 ఎకరాలు వరి వేసా, 5 ఎకరాలు వరి అమ్ముకున్నప్పుడు దానికి గిట్టుబాటు ధర ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి 5,000 10,000 1,800 రూపాయలు నడుస్తుంది కదా, ఒక 2,500 3,000 రూపాయలు ఇవ్వండి. ఒక కింటకు వచ్చి ఒక 500 పెంచండి, 400 పెంచండి. అతడు నిజంగా వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి ఈ డబ్బులు వెళ్తాయి మొత్తం అంతా కూడా. ఈరోజు రైతు బంధు రకరకాల స్కీమ్స్ కింద భూమి ఉంటే చాలు డబ్బులు ఇస్తామని రైతులను ఇంకా సోమరులు చేస్తున్నారు మొత్తం అంతా కూడా. పంట పండించేవాడు అదే పరిస్థితిలో ఉన్నాడు, పంట తీయనటువంటి వాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. కనుక ఈ ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే ఫైనల్గా ఆ ప్రోడక్ట్ తీసుకొని వస్తున్నారో ఆ ఈ డబ్బులు అనేది వాళ్ళకి ఆ మార్కెట్ ఏదైతే రేట్ ఉందో ఆ రేట్ మీద ఇవ్వండి. ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, ప్రొడక్షన్ పెరుగుద్ది, అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి ఫ్యామిలీ డాక్టర్లు ఉన్నారు ఈరోజు మొత్తం అంతా. ఈరోజు ఫ్యామిలీ డాక్టర్ల కల్చర్ కాదండి ఇప్పుడు మనకు కావాల్సింది, ఫ్యామిలీ ఫార్మర్స్ ఉండాలి. న్యాచురల్ ఫార్మింగ్లో చేసినటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఒక ఇంటికి ఒక ఫార్మర్ని సెలెక్ట్ చేసుకోండి. రైతు ఎవడు కూడా ఆత్మహత్య చేసుకోడండి. మొత్తం అంత గవర్నమెంట్లో, ప్రభుత్వాలు, వేరే వ్యవస్థలో ఎవరు వచ్చి వీళ్ళని రైతు చావులు ఆపలేరు. ఈ రైతు చావు ఆగాలంటే కూడా మీరు ఏంటిదంటే మీకు కావాల్సిన కనీసం ఎంతో కొంత ప్రొడ్యూస్ని ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి కుటుంబం కూడా నేను పలానా రైతు దగ్గర తీసుకుంటున్న ఫ్యామిలీ ఫార్మర్స్ కూడా ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రమే రైతు వ్యవస్థ నిలబడుతుందండి మొత్తం అంతా కూడా. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక మీకు అలాంటి సందేహాలు కానీ ఎవరు ఫార్మింగ్ చేస్తున్నారు అనేటువంటి ఒక విషయాలు తెలుసుకోవాలంటే మన హెచ్ఎంటీ వారికి కాల్ చేసిన ఆ రైతుల వివరాలు ఎవరైతే ఉన్నారో కావలిస్తే వాళ్ళు కూడా వాళ్ళకు వీలైనంత సమాచారం వాళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మీకు ఒకవేళ ఇన్ కేసు ఇందాక మీకు చెప్పినటువంటి ఒక విషయాలు ఏవైతే ఉన్నాయో మొత్తం అంతటా కూడా మార్కెటింగ్ చేసుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క ఫార్మర్స్ కానీ ఇటు కావాల్సినటువంటి వాళ్ళు ఎవరున్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము వాళ్ళకి అనుసంధానం చేస్తాం. అయితే ఇక ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే లాస్ట్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఒక వ్యవస్థ అనేది ఉన్నదండి, లేదనేది కాదు. మీకు ఇందాక చెప్పినట్టు హైదరాబాద్లోనే, మన హైదరాబాద్ లోపలనే ఒక భారీ వ్యవస్థ నిర్మాణం చేస్తామని చెప్పాము మీకు ఆల్రెడీ.
అవును.
360 లైఫ్ అనేటువంటి ఒక ఫౌండేషన్ ద్వారా రైతులకు కావాల్సినటువంటి ఒక విత్తనము వాళ్ళు ప్రొడ్యూస్ చేసిందంత ఎంత మొత్తం ఉంటే అంత మొత్తం తీసుకోవడానికి వాళ్ళు జెన్యున్గా పండిస్తే దాన్ని టెస్ట్ చేసుకొని ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది.
Okay
కావలసిన రైతులందరూ కూడా సంప్రదిస్తే మీకు వాళ్ళతోటి కాంటాక్ట్ చేయించడం జరుగుతుంది. విజయవాడలో ఉన్నారు, నెల్లూరులో ఉన్నారు, వైజాగ్లో ఉన్నారు, రకరకాల పర్సన్స్ ఉన్నారు. మొత్తం వీలైనంత వరకు అనుసంధానం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
okay ఓకే, thank you అండి. సేంద్రియ పద్ధతి ద్వారా పండించినటువంటి పంటను ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలి అండ్ వినియోగదారులకు దీనిపై ఎటువంటి అవగాహన ఉండాలి అండ్ ముఖ్యంగా అందరినీ ఆలోచింపజేసేటువంటి విషయం ఈ పథకాల విషయంలో కూడా ఒక క్వశ్చన్ను లేవనెత్తారు, పంట పండించిన వారికి న్యాయం జరగాలి అని.
అవునండి, నమస్తే అండి.
And thank you very much అండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.